వెల్కమ్ టు కేఆర్ ఫైవ్ న్యూస్ మొద్దుగా హెడ్లైన్స్ చందూర్ మండల కేంద్రంలో పదిహేడు ఏళ్లుగా ప్రభుత్వం పట్టాలిచ్చి స్థలం చూపెట్టకుండా ప్రభుత్వం అధికారులు ఇల్లు లేని నిరుపేదలను మోసం చేస్తున్నారని సిపిఎం పార్టీ ఏరియా కార్యదర్శి నన్నే సాబ్ ఆరంభించారు బుధవారం చందూర్ మండల కేంద్రంలోని మర్రిబొగడ కాలనీలో ప్రభుత్వ స్థలాన్ని సిపిఎం నాయకులు గ్రామస్తులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఏరియా కార్యదర్శి నన్నె సాబ్ మాట్లాడుతూ రెండు వేల ఏడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో సుమారు మంది లేని లేని నిరుపేదలకు స్థలం నిరుపేదలను మోసం చేయడం దుర్మార్గమన్నారు రాజకీయ పదవుల కోసం నిరుపేదల జీవితాలలో చిలగాటం ఆడుకోవడం సమంజసం కాదన్నారు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడంతో నిరుపేదలు అద్దె ఇండ్లలో ఉంటూ అద్దెలు చెల్లించలేక అప్పుల పాలవుతున్నారని మండిపడ్డారు జిల్లా ఉన్నతాధికారులు పదిహేను రోజుల్లో సమస్య పరిష్కరించకపోతే తామే ఎర్ర జెండాలు పాతి ఇళ్ల స్థలాలు పంచుతామని ఆయన హెచ్చరించారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సాయిబాబా గ్రామస్తులు గంగాధర్ గోవర్ధన్ రెడ్డి భూమయ్య సాయిలు గంగామణి అబ్బులు పద్మ తదితరులు పాల్గొన్నారు दरदीये पुण्याई ना हा तो रडडून निघतो ना रे आपण लाडू बनजाल ले पण ते라도 हसतं आहे करतं कामदेव लाल खा लायो हमारा बी लतानाना कामदेव कथेव की रे खूप वाचिसिंगडे एक गल्ली आहे ఇల్లు రేపు వేసుకున్నాము అన్ని చేసుకుంటే మేము వేసుకుంటాము మరి వచ్చి ఉంటాము ఇండ్లు వేస్తామన్నా బీకే కట్టకుండ్రి అని చెప్పి అడ్డ తిరుగుతున్నారు ఇది మాటలు ఓట్లు వేస్తామని ఓట్లు ఓట్లు నా రాజకీయం నీరాజకీయం ఏ రాజకీయం ఏం చేస్తున్నది ఈ చచ్చిపోతారా బతుకుతారా ఈ బురదల ఉండాలి వచ్చి మేము భర్తలు పోసుకొనియరు ఏం చేసుకొనియ్యారు మరి మాకు ఉండేది ఎట్లా ఇట్లా కిరాయిలు ఎన్ను కట్టుకుంటూ బతుకుతాము దీంట్లోనే జీవితం గడిచిపోతుందా మరి ఎట్లా చేస్తుంది మరి వీళ్ళందరూ కలిసి మాకు ఒక ఇల్లు ఈ మంజూరు చేసి చూపించి ఇది వేసుకోరు ఇది కట్టుకోని రమ్మా అని చెప్తే బాగుంటుంది కదా మరి మీకు కూడా మేము అన్నిటికీ మంచిగానే ఉంటాం కదా ఒక కాలిన అయిపోతే మీకు కూడా కాలినికి నుంచి అన్నీ వస్తాయి కదా తిట్లు విట్లు ఏం రావు కదా మంచిగా ఉంటాం కదా మాకే ఇబ్బంది అవుతుంది ఈ బురదలలో తిరగము చూపెట్టడము మేము న్యాయం చేసుకుంటాం న్యాయం చేస్తాం న్యాయం చేస్తాం నేను గెలిచి న్యాయం చేస్తాను నువ్వు గెలిచి న్యాయం చేస్తా అని చెప్తారు ఇంతమంది దిగిపోతూనే ఉన్నారు ఎక్కుతున్నారు దిగుతున్నారు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇట్లా అయ్యే పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతున్నది ఎక్క తక్కుంటే అప్పటి నుంచి ఎవరికి ఇవ్వకపోతే ఏమి చేయాలా మేము ఎట్లా ఉండాలి బతుకులు అన్నది మీకు ఎట్లా కొట్టని మనిషి రండి అని పిలిపించి ఎందుకు అడుగుతున్నారు మరి చూపించిండ్రు ఎట్లా పట్టలు ఇచ్చిండ్రు ఎట్లా మాకు కట్టుకొని ఎట్లా మాకుండా ఎట్లా ఎందుకని ఇచ్చడం ఏంది రాకపోవడం బంద్ చేసిన ఎందుకు మాకు కావాల్సింది ఇండ్లు ఎన్నెన్న కిరాయి కట్టాలా ఎన్న బతుకుల మీరే బతుకులము రోజుల కోసం తోడిండ్రు ఈ లొందరల్లా వీకట్ల వీకట్లో ఏడు కంటే ఆడికి పని ఉంటుంది దుకాణాలు ఉన్నాయా డైమాండ్లు ఉన్నాయా దగ్గర ఏమున్నది ఎడు తిరుగు కానీ చీకట్లకి వెళ్ళి ఇళ్ళకెళ్ళి బురదలకు వెళ్ళి పడుకుంటా లేచుకుంటా పోకుంటూ వచ్చుకుంటా మేము ఉంటున్నాము ఉండేటి వాళ్ళని కొంతమంది ఉన్నారు కొంతమందికి దైనా కాక వాళ్ళు కిరాయిలు ఉన్నాటి ఏదో మంచిదో మంచిదోషదో బతుకుదామని అనుకున్నాం కదా ఇట్లా అయితే ఇవాళ కంపల్సరీ ఏ సారైనా ఏ నాయకుడు గెలిచినా కానీ మాకు మాత్రంగా మంచితనంతో మా సూపర్ చూపిస్తే మేము వచ్చి ఇక్కడ నివాసం చేసుకున్నా ఉన్నాము కట్టుకున్నాం కానీ నిజామాబాద్ జిల్లా చందూరు మండల కేంద్రంలోని మర్రిపగడ కాలనీలో గల ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్ట ఖాళీ స్థలాలని మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది ఇక్కడ రెండు వేల ఏడులో లబ్ధిదారుల లబ్ధిదారులందరూ కూడా పట్టాలు ఇచ్చారు రెండు వేల ఏడులో పట్టాలు ఇచ్చారు కానీ అక్కడ ఉన్నటువంటి ప్లాట్ చూపెట్టి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి రేగుల షెడ్ వేసుకోవడానికో గుడిసెలు వేసుకోవడానికో అనుమతులు ఇవ్వకుండా రాజకీయాల కోసం నా గ్రూపు నీ గ్రూప్ అంటూ లబ్ధిదారులకు ఈ చందు గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క నిర్లక్ష్యంతో వాళ్ళు పదిహేను సంవత్సరాలుగా ఈ ప్లాట్ల మీద ఇల్లు నిర్మి నిర్మించుకోవడానికి నోచుకోలేకపోతున్నారు మనం ఈ చందూరు గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం రెండు వేల ఏడులు ఇచ్చినటువంటి పట్టాలు అంటే పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు కిరాయిలు కట్టుకుంటూ అద్దె ఇళ్ళలో జీవనం కొనసాగిస్తున్నారు ఒక్కొక్క ఇంటికి మూడు నుంచి ఆరు వేల వరకు కిరాలు వస్తున్నాయి బ బయట నడుస్తూ ఉన్నాయి మూడు నాలుగు వేల రూపాయలు ఆరు వేల వరకు కిరాయిలు చెల్లించుకుంటూ అద్దెలు చెల్లించుకుంటూ బతుకుతుంటే ఈ చంద్రు మండలంలో ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ళ స్థలాల దగ్గర వాళ్ళకి స్పాట్ చూపించకుండా స్థలం చూపించకుండా నీ వర్గం నా వర్గం నేను అధికారంలో వచ్చిన తర్వాత నేను పంచుతా ఒక వర్గం మేము అధికారంలో వచ్చిన తర్వాత మేం పంపించేస్తామని మ మరో వర్గం ఈ వర్గాల పోరులో చంద్రు మండల ఇంటి స్థలాల లబ్ధిదారులు తీవ్రంగా నష్టపోతున్నారు రాజకీయాలు ఒక ఉంటే చంద్రు మండల అధికారులు జిల్లా ఉన్నత అధికారులు దృష్టి పెట్టాల్సింది పోయి నిమ్మకు నీరెత్తినట్టుగా తమాషా చూస్తున్న పరిస్థితి చంద్రు మండల కేంద్రంలో నెలకొన్నది మేము సిపిఎం పార్టీ తరఫున మండల తహసీల్దార్ గారికి జిల్లా కలెక్టర్ గారికి అధికారులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పదిహేను రోజుల లోపల పదిహేను రోజుల లోపల ఈ చందూరు మండలానికి సంబంధించినటువంటి ఇళ్ల స్థలాల సమస్య మీద సమగ్ర సర్వే చేసి ఎవరైతే పట్టదారులు ఉన్నారో ఆ పట్టదారులందరికీ కూడా ఇంటి స్థలాలు చూపెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పదిహేను రోజుల లోపల అధికార యంత్రాంగం స్పందించకపోతే మేము వారం తర్వాత చందూరు మండల బస్టాండ్ వద్ద రాస్త నిర్వహించబోతున్నాం పదిహేను రోజుల లోపల కనుక జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారు స్పందించి సమగ్ర సర్వే చేసి పట్టాలు ఎవరికైతే ఉన్నావో ఈ పట్టాలు ఉన్న లబ్ధిదారులందరూ కూడా ఇళ్ల స్థలాలు చూపెట్టాలని చేయాలని మరొకసారి జిల్లా యంత్రాంగానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మండల అధికారులు జిల్లా ఉన్నతాధికారులు మీరు పంపిణీ చేయకపోతే పదిహేను రోజుల తర్వాత మేమే జెండా పాతి మేమే నిరుపేద ప్రజలకు పట్టాలు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి మేమే ఇళ్ల స్థలాల పంపిణీ చేపడతామని చెప్పి ఈ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం కాబట్టి జిల్లా అధికారులు మండల అధికారులు ఈ సమస్యని